ప్రభుత్వ బెయిలౌట్లు, ఇటీవలి యస్ బ్యాంక్ బెయిలౌట్ వంటివి, వాటి ప్రభావం గురించి ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. ఈ బెయిలౌట్లు తక్షణ వ్యవస్థాగత పతనాన్ని నివారించి, డిపాజిటర్లను రక్షించినప్పటికీ, నైతిక ప్రమాదం గురించి ఆందోళనలు ఉన్నాయి. మార్కెట్ క్రమశిక్షణ మరియు పన్ను చెల్లింపుదారుల భారంపై దీర్ఘకాలిక ప్రభావం చర్చనీయాంశంగానే ఉంది. ఎస్‌బిఐ నేతృత్వంలోని కన్సార్టియం రూపొందించిన యస్ బ్యాంక్ బెయిలౌట్ విస్తృత ఆర్థిక సంక్షోభాన్ని నివారించింది. అయితే, ఇది ఒక ఉదాహరణను సృష్టిస్తుందని, బ్యాంకులు జాగ్రత్తగా రిస్క్ను నిర్వహించడానికి ప్రోత్సాహాన్ని బలహీనపరుస్తుందని కొందరు వాదిస్తున్నారు. తక్షణ స్థిరత్వం మరియు దీర్ఘకాలిక మార్కెట్ ఆరోగ్యం రెండింటినీ పరిగణనలోకి తీసుకుని సమతుల్య విధానం అవసరం. బ్యాంకులకు భవిష్యత్తులో ఇలాంటి సహాయం లభిస్తుందనే భావనతో, అవి జాగ్రత్తగా వ్యవహరించకపోవచ్చు అనే ఆందోళన కూడా ఉంది.